సో హాయ్ ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో టాప్ టెన్ youtubers గురించి అయితే ఒక వీడియో అయితే చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ఓవరాల్గా వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ లిస్ట్లో మొదటి పేరు వచ్చేసరికి ఫ్రెండ్స్ top ten Telugu యూట్యూబర్స్లో ముందుగా హర్ష సాయి ఉన్నారు ఫ్రెండ్స్. సో తన ఛానల్ వచ్చేతలకి స్టార్ట్ చేసింది వచ్చేతలకి ఆగస్టు పన్నెండు రెండు వేల పద్దెనిమిదిలో ఛానల్ అయితే స్టార్ట్ చేశారు. సో వీడియోస్ వచ్చేతలకి నూట నలభై ఎనిమిది వరకు అయితే పోస్ట్ చేశారు వీడియోలు. సబ్స్క్రైబర్స్ వచ్చేతలకి ten point eight million subscribers అయితే ఉన్నారు. సో ఓవరాల్గా ఈ ఛానల్ కనుక ఈ ఛానల్ అంటే రెవెన్యూ చూసుకున్నట్టయితే యాభై వేల డాలర్స్ నుంచి యాభై ఐదు వేల మధ్యలో డాలర్స్ అయితే వసూలు చేస్తుంది, అంటే పర్ మంత్కి వచ్చేటది ఫ్రెండ్స్. అంటే ఇదంతా ఎస్టిమేటెడ్ రెవెన్యూ ఫ్రెండ్స్. సో ఇంకా వాళ్ళకి వచ్చే వ్యూస్, సబ్స్క్రైబర్స్ కౌంటు, ఇంకా వాళ్ళకి వచ్చే యాడ్స్, ఆ యాడ్స్ ఏమొస్తున్నాయి దాన్ని బట్టి అయితే ఇన్కమ్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేదానికి మామూలుగా ఎక్స్పెక్టేషన్ ఇన్కమ్ ఫ్రెండ్స్. సో ఇంకా రెండవది వచ్చేదానికి ఫ్రెండ్స్ షణ్ముఖ్ జశ్వంత్. సో తనైతే తెలిసే ఉంటాడు ఫ్రెండ్స్, హర్ష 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 సాయి, షణ్ముఖ్ జశ్వంత్ వీళ్ళిద్దరైతే కన్ఫామ్గా తెలిసే ఉంటారు. సో షణ్ముఖ్ జశ్వంత్ వచ్చేతలకి రెండు వేల పన్నెండు జూన్ పన్నెండవ తేదీన తన ఛానల్ అయితే స్టార్ట్ చేశారు. సో తను వచ్చేతలకి ఇప్పటి వరకు నూట ఆరు పోస్టులు అయితే నూట ఆరు వీడియోస్లు అయితే పెట్టారు. సో తను వచ్చేతలకి ఫ్రెండ్స్ అంటే కెరీర్ పరంగా ఒక యాక్టర్ అట్లాగైతే తను అయితే చేస్తూ ఉంటాడు. సో హర్ష సాయి వచ్చేతలకి తన జానరీకి వచ్చేతలకి తనది వేరు, సో ఇంది ఈంది వేరు. సో ఈయన వచ్చేతలకి నూట ఆరు వీడియోస్ అయితే అప్లోడ్ చేశారు ఇప్పటి వరకు. సబ్స్క్రైబర్స్ అయితే four point nine six million views million subscribers అయితే ఉన్నారు. సో తన ఇన్కమ్ వచ్చేతలకి ఫ్రెండ్స్ పర్ మంత్ వచ్చేతలకి ఐదు వేల డాలర్స్ నుంచి పదిహేను వేల మధ్య డాలర్స్లో అయితే వస్తుంది. సో అంటే ఇన్కమ్ పరంగా చూసుకున్నట్టయితే friends, so Shanmukh Jaswanth category వచ్చేతలకి entertainment category కదా, సో ఆ కేటగిరీకి మనీ అనేది కొంచెం తక్కువ అయితే వచ్చింది. సో హర్ష సాయి కేటగిరీ అనేది వేరు, తనది వచ్చేసరికి ఓన్గా డెవలప్ చేసి ఓన్గా చేస్తారు కదా, ప్లస్ అదిగా కంటెంట్ అనేది వేరుగా ఉండిద్ది. సో అందువల్ల తన కంటెంట్కి అయితే ఎక్కువ అంటే మనీ అయితే ఎర్నింగ్ అయితే చేయొచ్చు. సో ఈ కంటెంట్కి అయితే కొంచెం యాడ్స్ అనేవి తక్కువ ప్లే అవుతాయి. సో దానివల్ల తన ఎర్నింగ్స్ అయితే కొంచెం తక్కువ అయితే వస్తాయి. సో ఇక మూడవది వచ్చేతలకి ఫ్రెండ్స్ ఫిల్మోజీ. సో ఇతను వచ్చేతలకి ఫ్రెండ్స్ ఇది కూడా ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఛానలే. సో ఇది కూడా బాగానే ఉంది. సో ఈ ఛానల్ వచ్చేతలకి ఫ్రెండ్స్ మార్చి ఇరవై మూడు రెండు వేల పద్దెనిమిదవ తేదీన అయితే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం అయితే ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశారు. సో ఫిల్మోజీ ఛానల్ అనేది. సో దీంట్లో వీడియోస్ వచ్చేతలకి మూడు వందల తొంభై నాలుగు వీడియోస్ అయితే ఆయన అయితే పెట్టారు. సో ఆ వీడియోస్కి four point eight nine million subscribers అయితే వచ్చారు. సో ఇప్పుడు ఈ ఛానల్ యొక్క ఎస్టిమేట్ రెవెన్యూ మనం చూసుకున్నట్టయితే పదివేల నుండి ఇరవై వేల మధ్య డాలర్స్ అయితే వస్తుంది పర్ మంత్కి వచ్చేటలకి ఫ్రెండ్స్. ఇంకా నాలుగోది వచ్చేటలకి ఫ్రెండ్స్ ఇక అందరికీ తెలిసిందే ప్రసాద్ అన్నయ్య, Prasad tech in Telugu. So ఈ ఛానల్ అయితే మ్యాక్సిమం తెలియని తెలియని వాళ్ళు అయితే ఉండరు. సో పైన మూడేమో కానీ ఈ ఛానల్ అయితే అందరికీ తెలిసే ఉంటుంది మ్యాక్సిమం ఫ్రెండ్స్. సో నేను కూడా ఇట్లా ఛానల్ పెట్టి ఇట్లా రావడానికి కూడా కారణం మన ప్రసాద్ అన్నయ్యే. సో అంటే హెల్ప్ అయ్యి చేయకపోయినా సో ఒక అది ఇన్స్పిరేషన్గా ఫ్రెండ్స్. సో ప్రసాద్ అన్న అంతే ఎవరికి తెలియని పర్సన్ అయితే కాదు, సో అందరికీ తెలిసిందే. సో అన్నయ్య వచ్చేతలకి ఛానల్ వచ్చేతలకి రెండు వేల పదిహేను నవంబర్ పన్నెండవ తేదీన అయితే ఛానల్ అయితే స్టార్ట్ చేశారు ప్రసాద్ అన్న. సో వీడియోస్ వచ్చేతలకి నాలుగు వేల మూడు వందల యాభై ఒక్క వీడియోస్ అయితే పెట్టారు. సో మొన్నే రీసెంట్గా టెక్ న్యూస్ టూ థౌజండ్ కూడా అయింది. సో చూడని వాళ్ళు ఉంటే చూడండి. సో చాలా అంటే చాలా బాగుండిద్ది ఆ టెక్నిక్స్ టూ థౌజండ్ అనేది. సో చాలా బాగా డిజైన్ చేశారు. సో నేనైతే చూశాను. సో చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను ఫ్రెండ్స్. సో ఓవరాల్గా ఛానల్ కౌంట్ అంటే సబ్స్క్రైబర్స్ చూసుకున్నట్టయితే four point nine six subscriber four point nine six million subscribers అయితే ఉన్నారు. సో ఓవరాల్గా ఈ ఛానల్ రెవెన్యూ చూసుకున్నట్టయితే మనం estimated revenue five thousand dollars నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ డాలర్స్ మధ్యలో అయితే పర్ మంత్ అయితే వసూలు చేస్తుంది. అంటే ప్రమోషన్స్ అవి మొత్తం ఏం కాకుండా ఫ్రెండ్స్, జస్ట్ ఇది వచ్చేసరికి యూట్యూబ్ ఎస్టిమేటెడ్ రెవెన్యూ అదొకటి మాత్రమే చెప్తున్నాను. సో ప్రసాద్ అన్నయ్య. ఇక ఫిఫ్త్ వచ్చేతలకి ఫ్రెండ్స్ శ్రావణీస్ కిచెన్. ఈ ఛానల్ వచ్చేతలకి ఫ్రెండ్స్ వీళ్ళు రెండు వేల పదహారు డిసెంబర్ ఐదవ తేదీని అయితే స్టార్ట్ చేశారు. సో వీడియోస్ వచ్చేతలకి పదిహేను వందల నలభై వీడియోలు అయితే పోస్ట్ చేయడం జరిగింది. సబ్స్క్రైబర్స్ వచ్చేసరికి four point four zero million subscribers అయితే ఉన్నారు. సో ఎస్టిమేటెడ్ రెవెన్యూ వచ్చేసరికి ఈ ఛానల్కి వన్ ల్యాక్ నుంచి వచ్చేసి సారీ ఫ్రెండ్స్ థౌజండ్ డాలర్స్ నుంచి ఫైవ్ థౌజండ్ డాలర్స్ మధ్యలో అయితే వసూలు అయితే చేస్తుంది. సో ఈ ఛానల్ శ్రావణీస్ కిచెన్ అది. ఇక సిక్స్త్ వచ్చేతలకి బ్యాంకాక్ పిల్ల. సో ఈ ఛానల్ వచ్చేతలకి రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఐదవ తేదీన అయితే ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశారు. సో వీడియోస్ వచ్చేసరికి మూడు వందల నలభై నాలుగు వీడియోస్ అయితే పోస్ట్ చేశారు. సో సబ్స్క్రైబర్స్ వచ్చేసరికి three point four zero M subscribers అయితే ఉన్నారు. సో ప్రజెంట్ ఎస్టిమేటెడ్ రెవెన్యూ మనం చూసుకున్నట్టయితే ఈ ఛానల్కి వెయ్యి డాలర్ల నుంచి పది ఐదు వేల డాలర్ల మధ్యలో అయితే ఈ ఛానల్ అయితే వసూలు చేస్తుంది ఫ్రెండ్స్, అంటే పర్ మంత్ వచ్చేతలకి. ఇక సెవెంత్ వచ్చేతలకి గ్రీకీ గ్రీకీ రంజిత్ ఫ్రెండ్స్. చేసేది హిందీ వీడియోలైనా సో పుట్టింది మట్టికి హైదరాబాద్లో. సో అందువల్ల ఈ జాబితాలో ఈయన కూడా ఉన్నారు. సో ఈయన వచ్చేతలకి ఛానల్ ఫ్రెండ్స్ రెండు వేల పదకొండు జనవరి ఆరవ తేదీన ఛానల్ అయితే స్టార్ట్ చేశారు. ఇప్పటి వరకు మూడు వందల నలభై నాలుగు వీడియోస్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో సబ్స్క్రైబర్స్ వచ్చేతలకి three point five million subscribers అయితే ఉన్నారు. సో ఎస్టిమేటెడ్ రెవెన్యూ వచ్చేతలకి ఈ ఛానల్కి పదివేల నుండి ఇరవై ఐదు వేల మధ్యలో డాలర్లు అయితే వసూలు చేస్తుంది. సో ఓవరాల్గా రెవెన్యూ పరంగా చూసుకున్నట్టయితే తనకైతే హిందీ కదా ఫ్రెండ్స్, హిందీలో వచ్చేతలకి మనకి ఆ బెల్ట్లో కొంచెం యాడ్స్ కానీ అయిపోయి ప్లే అవుతాయి కదా, ఆ యాడ్స్ ప్లే అయ్యే వాటికి కొంచెం రెవెన్యూ అనేది రెవెన్యూ అనేది ఎక్కువ ఉంటుంది. సో అందువల్ల తనకైతే రెవెన్యూ అనేది అయితే ఎక్కువ ఉంటుంది. సో ఓవరాల్గా ఇక ఎయిత్ ప్లేస్లో చూసుకున్నట్టయితే అమ్మ చేతి వంట. సో ఈ ఛానల్ వచ్చేతలకి సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన రెండు వేల పదకొండవ తారీఖున అయితే రెండు వేల పదకొండవ సంవత్సరంలో అయితే ఛానల్ అయితే స్టార్ట్ చేశారు. సో వీడియోస్ వచ్చేతలకి పద్నాలుగు వందల వీడియోలు పోస్ట్ చేయడం అయితే జరిగింది. సో సబ్స్క్రైబర్స్ వచ్చేతలకి three point five million subscribers అయితే ఉన్నారు. సో ఇక ఈ ఛానల్ రెవెన్యూ మనం చూసుకున్నట్టయితే ఇరవై ఒకటి వేల ఎనిమిది వందల డాలర్స్ నుంచి అరవై ఏడు వేల ఏడు వందల డాలర్లు మధ్యలో అయితే వసూలు చేస్తుంది. అంటే ఈ ఛానల్ వచ్చేతలకి ఫ్రెండ్స్, అంటే మనం పోస్ట్ చేసే వీడియోస్ డైలీ పోస్ట్ చేస్తున్నామా లేదా లేదా త్రీ డేస్కి ఒకసారి పోస్ట్ చేస్తున్నామా దాన్ని బట్టి కూడా ఇన్కమ్ అయితే ఉండిద్ది. సో డైలీ పోస్ట్ చేస్తున్నారు అనుకోండి, డైలీ ఒక లక్ష వ్యూస్ వస్తే నెలకు వచ్చేసరికి ముప్పై లక్షల వ్యూస్. అలాగే టూ డేస్కి ఒకసారి పోస్ట్ చేస్తే ఫ్రెండ్స్ పదిహేను లక్షల వ్యూస్ వస్తాయి కదా, అట్లా కూడా రెవెన్యూ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో అది వాళ్ళ ఛానల్ని బట్టి, వాళ్ళు పెట్టే వీడియోస్ని బట్టి, ఏ టైంలో పెడుతున్నారో దాన్ని బట్టి అయితే ఈ రెవెన్యూ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఓవరాల్గా ఇక తొమ్మిదో ప్లేస్ వచ్చేటలకి ఫ్రెండ్స్ రూహాన్ అర్షద్ అఫీషియల్. సో ఈ ఛానల్ వచ్చేటలకి రెండు వేల పదిహేడు ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశారు. సో వీడియోస్ వచ్చేటలకి నూట ముప్పై నాలుగు వీడియోలు అయితే పోస్ట్ చేయడం జరిగింది ఇప్పటి వరకు. తను సబ్స్క్రైబర్స్ వచ్చేటలకి two point eight million subscribers అయితే ఉన్నారు ఇప్పటి వరకు ప్రెజెంట్.
సో ఎస్టిమేటెడ్ రెవెన్యూ చూసుకున్నట్టయితే ఈ ఛానల్కి వెయ్యి డాలర్స్ నుంచి ఐదు వేల డాలర్ల మధ్యలో అయితే ఈ ఛానల్కి అయితే రెవెన్యూ అనేది అయితే వస్తుంది. సో ఇక పదవ పదవ ప్లేస్లో సో టాప్ టెన్ తెలుగులో వచ్చేతలకి పదవ ప్లేస్లో సంజయ్ తుమ్హా. సో ఈ ఛానల్ వచ్చేతలకి రెండు వేల ఏడు జూలై పదహారవ తేదీన అయితే ఈ ఛానల్ స్టార్ట్ చేశారు. సో వీడియోస్ వచ్చేతలకి రెండు వేల రెండు వందల తొంభై ఐదు వీడియోలు అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఇంకా సబ్స్క్రైబర్స్ వచ్చేతలకి two point six million subscribers అయితే ఉన్నారు ఫ్రెండ్స్ ఇప్పటి వరకు. సో ఈ ఛానల్ రెవెన్యూ కనుక మనం చూసుకున్నట్టయితే పదిహేను వేల డాలర్స్ నుంచి ఇరవై ఐదు వేల మధ్య డాలర్స్ అయితే వసూలు చేస్తుంది. సో ఓవరాల్ గా టాప్ టెన్ తెలుగు youtubers గురించి మీరు తెలుసుకున్నారనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో వీడియో కనుక నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. So thank you.